ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. పాడేరు ఏజెన్సీ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆదివాసీ ప్రాంతంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఏదైతే ఉందో, అడవి మీద హక్కు కానీ, భూమి మీద హక్కు కానీ, ఉద్యోగం మీద ఇచ్చే హక్కు కానీ, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీవ్ర ఉల్లంఘన జరుగుతుంది. అందుకే ఇప్పుడు పాడేరు ఏజెన్సీలో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా ఆందోళన జరుగుతుంది. రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా అడవి తల్లి బాట పేరుతో నిరంతరం పాడేరు ఏజెన్సీలో పర్యటిస్తున్నాడు. అంటే ఆ అడవి తల్లి బాట అంటే డోలి లేని సమాజం ఆదివాసీ గ్రామాలు తీర్చిదిద్దుతానని చెప్పి ఇంతకుముందు హామీ ఇచ్చాడు. నిజమే అనుకున్నాం. కానీ అడవి తల్లి బాట కాదు, ఆదివాసీ ప్రాంతం అడవులంతా కూడా అదానికి, నవయుగ సంస్థకి అప్పచెప్పే కార్యక్రమం ఆయన చేస్తున్నారు. Adani బాట చే చేయడం అనేది దీనికి సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పెదకోట పరిధిలో, అనంతగిరి మండలం పెదకోట పరిధిలో అక్కడ చిట్టంపాడు కానీ, మజ్జివలస, కుజ్జలి ఈ ప్రాంతాల్లో నవయుగ Adani కంపెనీకి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు అప్పచెప్పడంతో సుమారు ఒక వంద గ్రామాలు, పదివేల మంది ఆదివాసులంతా కూడా జల సమాధి అవబోతున్నారు. మరి ఇలాంటి ప్రమాదకరమైన ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు ఆ ప్రాంతంలో తీసుకొస్తే మాత్రం ఆదివాసులు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఆ ప్రాంతంలో గ్రామ సభ, పీసా గ్రామ సభ ప్రకారంగా అలా ప్రైవేట్ పార్టీస్ కానీ బయట వ్యక్తులు కానీ ఆ భూముల్ని పొందే హక్కు లేదని సుప్రీంకోర్టు తీర్పులు కూడా చెప్తున్నాయి. అవన్నీ కూడా ఉల్లంఘించి ఈరోజు ఏక ఏకపక్షంగా ఆ కంపెనీలని స్వాగతిస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా పోటీపడి ఆ ప్రాంతం ఈ విచ్చలవిడిగా హైడ్రో పవర్ ప్రాజెక్టులు అప్పచెప్పడం అనేది చాలా అన్యాయం. అందుకే ఆ ప్రాంతం ప్రజలందరూ కూడా ఆగ్రహంతో హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా ఆందోళన అనేది చేస్తున్నారు. దానికి సిపిఎం పార్టీగా కూడా మేము పూర్తి మద్దతు అనేది తెలియజేస్తున్నాం. గత ఆదివాసీ దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఈ ప్రాంతం చాలా అందంగా ఉంది, మరో జన్మ ఉంటే ఆదివాసీలు కడుపులోనే పుడతానని చెప్పి ఘనంగా చెప్పారు. ఆయన చెప్పే మాటకి వాస్తవంగా చాలా తేడా ఉంటుంది. మరి ఇంత ఆదివాసీ ప్రాంతంలో అడవులు భూములంతా కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి ఆదివాసీలు జల సమాధి చేసి ఆదివాసీలని కడుపులో పుడతానని చెప్పడం అనేది ఇది మోసం కాదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఆదివాసీలు అనేవాళ్ళు అడవి లేకుండా భూమి లేకుండా వాళ్ళు జీవించలేరు. అక్కడ ఉపాధి లేకుండా వాళ్ళందరికీ తరమేస్తున్నారు. మరోవైపు మనకు రాజ్యాంగం ఇచ్చిన జియో నంబర్ త్రీ ఏదైతే ఉందో ఆదివాసీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో వాళ్ళకి వంద శాతం రిజర్వేషన్ కల్పించే హక్కు ఉంది. ఎందుకంటే మన రాజ్యాంగంలోనే ఐదో షెడ్యూల్ ప్రాంతంలో సర్పంచ్లు అలా ఎంపీపీలు అందరికీ హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్న చట్టం ఉంది. అదే మాదిరిగా ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో అన్ని రకాల ఉద్యోగాలు కూడా వంద శాతం ఉద్యోగాలు కల్పించే రిజర్వేషన్ చట్టం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో G O number three supreme court రద్దు చేయడంతో ఇప్పుడు బయట వ్యక్తులు ఆదివాసీ ప్రాంతంలో వచ్చి ఉద్యోగాలు, చిన్న చిన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కూడా ఈరోజు కొట్టేస్తున్నారు. ఈ ఉదాహరణకి పాడేరు మెడికల్ కాలేజ్, అక్కడ రెండు వందల యాభై ఉద్యోగాలు ఉంటే సిక్స్ పర్సెంటే ట్రైబల్స్ కంటే ఎంత అన్యాయం జరుగుతుంది. అందుకే ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఆదివాసీ యువత కూడా తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అందుకే ఆదివాసీ ప్రాంతంలో ఉద్యోగాలు కలగాలంటే, వాళ్ళందరూ ఉద్యోగాలు దక్కాలంటే స్పెషల్ డిఎస్సి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలంటే జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలి. ఇటీవల మెగా డిఎస్సిలో కూడా గిరిజన ప్రాంతంలో ఉన్న పోస్టులు మినహాయించాలి. ఇటీవల ప్రకటించిన పోస్టుల్లో ఆదివాసీ ప్రాంతంలో ఏడు వందల అరవై ఆరు పోస్టులు ఉంటే, అన్ని ఐటీడీఏలు కలిపి ఏడు ఐటీడీఏ కలిపి ఏడు వందల అరవై ఆరు పోస్టులు ఉంటే సిక్స్ పర్సెంట్ అంటే మాకు దక్కేది నలభై రెండు పోస్టులే. మరి ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు అరకులో వచ్చి నేను అండగా ఉన్నాను ఆదివాసులకి, నేను జియో నంబర్ త్రీ చట్టబద్ధత కల్పించి వంద శాతం ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి సంవత్సరం అయింది, పాడేరు వచ్చి ఆ మాట మర్చిపోయి ఆయన వెళ్ళిపోయాడు. అంటే ఎన్నికల్లో ఓట్ల కోసం మాత్రం ఆదివాసులకు గాలమేస్తారు, ఎన్నికలు అయిన తర్వాత మాత్రం ఆదివాసులకి మోసం చేస్తారు. అందుకే ఆదివాసీ ప్రాంతాల్లో ఈ ఉపాధి ఇవ్వాలి, వంద పర్సెంట్ వంద శాతం ఉద్యోగ నియామక చట్టం చేయాలని చెప్పి ఆదివాసీ యువత ఆందోళన చేయడం అనేది జరుగుతుంది. ఆ పోరాటాన్ని కూడా సిపిఎం పార్టీగా మేము పూర్తిగా మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది. రాబోయే కాలంలో ఈ ఆదివాసీ హక్కులు, చట్టాలు, ఈ వంద శాతం రిజర్వేషన్ కల్పించే చట్టం, వీటి కోసం మనం సిపిఎం పార్టీగా ఆదివాసీలకి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఈ రాజ్యాంగ హక్కులు ఏదైతే ఉందో, ఈ ఐదో షెడ్యూల్ ప్రాంత హక్కులు, భూమి, అడవి, పీసా చట్టం, వన్ ఆఫ్ సెవెంటీ, అటవీ హక్కుల చట్టం, ఇవన్నీ కాపాడడానికి మేము తప్పకుండా ఆదివాసుల పక్షాన పోరాటం అనేది చేస్తాం. ఆ సమస్యలు అన్నీ కలిపి ఈరోజు గవర్నర్ గారికి కూడా విన్నవించ విన్నవిస్తున్నాం. అందుకే భవిష్యత్తులో ఈ సమస్యల మీద మనం ఆదివాసుల పక్షాన పోరాటానికి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది.